సజయతి మహాగణేశః స్వానందేశః సుమంత్రమయమూర్తిః నిగమాంతేషు విచార్యః సకలాగమశాస్త్రసార సర్వస్వం సకలాగమశాస్త్రసార సర్వస్వం సజయతి మహాగణేశః. శివాయ గురవే నమః. శ్రీ మహాగణపతయే నమః. మనకున్న దేవతారాధనలో గణపతి ఆరాధన అత్యంత ప్రధానంగా చెప్పబడుతున్నది. భారతదేశంలో ఏ ప్రాంతం వారైనా, ఏ భాష వారైనా, ఏ ఆచార వ్యవహారాలకు సంబంధించిన వారైనా గణపతి ఆరాధన లేకుండా తమ ఇష్టదేవతను ఆరాధించరు. వారి వారి సంప్రదాయాల్లో పూజలు చేసుకున్న ముందు గణపతి పూజ ప్రధానంగా ఉంటుంది. అంతేకాదు, మొత్తం ఈ దేశానికి ఒక ప్రియతమమైన దైవంగా గణపతి కనిపిస్తూ ఉంటాడు. గణపతిని తలంచుకోగానే పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఉత్సాహం వస్తుంది. ఆయన విఘ్న పరిహారకుడు, ఆనందప్రదాత అనే భావం సామాన్యులకు కూడా ఉన్నది. కానీ ఋషుల దృష్టిలో గణపతి కేవలం విఘ్నాన్ని తొలగించే ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన సృష్టిస్థితులయ కారకుడైన పరమాత్మ. వేదం ప్రకారంగా ఉన్నవాడు ఒకడే పరమాత్మ. ఆ పరమాత్మ అనేక శక్తులతో రకరకాల దేవతాకృతులతో ఉపాసింపబడుతూ ఉంటాడు. కనుకనే ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అని చెప్పినట్లుగా ఒకే పరబ్రహ్మ అనగా సృష్టి స్థితిలయ కారకుడైన ఒకే పరమాత్మ లేదా పరమేశ్వరుడు ఆయా ఉపాసకుల యొక్క జీవలక్షణాన్ని అనుసరించి వారిని అనుగ్రహించడానికి వివిధ రూపాలతో ప్రకటింపబడుతూ ఉంటాడు. అలాగా గాణపత్యం అనేది ఒక ఉపాసనా సంప్రదాయం ఉంది. ఎలాగైతే శైవం, వైష్ణవము, శాక్తేయము, సౌరము ఇవి చెప్పబడుతున్నాయో అలాగే గాణపత్యం ఒక ప్రత్యేకమైన సంప్రదాయం. ఈ గాణపత్యులకి గణపతి అంటే ఏదో పూజలు చేసే ముందో, ఏదైనా సత్కర్మలు చేసే ముందో విఘ్నం తొలగించడానికి చేసే మొదటి పూజ మాత్రమే కాదు, గణపతే వారికి ప్రధాన దైవం. గాణపత్య సంప్రదాయంలో అనేక రకాల శాస్త్రాలు ఉత్పన్నమయ్యాయి. ఆ శాస్త్ర ప్రవక్తలు కూడా వేద ఋషులే. ఎందుకంటే భారతదేశంలో అనగా హిందూ ధర్మంలో ఏ ఉపాసనా సంప్రదాయానికైనా మూలం వేదమే. అందుకు వేదం ప్రకారంగా ఆరు రకాల ఉపాసనా సంప్రదాయాలు మనకు ప్రవర్తిల్లుతుంటాయి. శివునే పరమాత్మకు ఉపాసిస్తే శైవం, విష్ణువునే పరమాత్మగా ఆరాధిస్తే వైష్ణవం, అలాగే శక్తినే పరబ్రహ్మ స్వరూపంగా ఉపాసన చేసినట్లయితే శాక్తేయం అవుతున్నది. సూర్యభగవాన్ని సాక్షాత్ పరబ్రహ్మగా ఆరాధిస్తే సౌరం అవుతుంది. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధకులు స్కాంద మతస్థులు అవుతారు. అలాగే పరమాత్మనే గణపతిగా ఆరాధిస్తే దాని పేరు గాణపత్యం. ఆ గాణపత్య ఉపాసనలో అనేక రకాల గణపతి మంత్రాలు కనబడుతుంటాయి. ప్రసిద్ధి చెందినటువంటి వేదములో ఋగ్వేదంలో మంత్రము, అదే మళ్ళీ యజుర్వేదంలో కూడా వస్తుంది. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీద సాదనం. ఈ మంత్రం ఇంచుమించు భారతీయ సంస్కృతితో సంబంధమున్న ప్రతివారికి తెలిసినదే. ఇది మొదటి వేదమైన ఋగ్వేదం నుంచే వచ్చింది. ఇది కేవలం విఘ్ననాశనార్థం జపించే మంత్రంగా కాకుండా దీన్ని ప్రత్యేకంగా ఉపాసించుతారు మంత్రంగా. అది గాణపత్య సంప్రదాయంలో ఉంది. ఈ మంత్రానికి ద్రష్ట గృత్సపద మహర్షి. అదేవిధంగా ముద్గల మహర్షి కూడా గణపతికి సంబంధించిన ఎంతో విజ్ఞానాన్ని మనకి ముద్గల పురాణం రూపంలో ఇచ్చాడు. ఆ ముద్గల మహర్షి ప్రకారంగా కానీ అదేవిధంగా గృత్సమదుడు చెప్పిన దాని ప్రకారంగా చూస్తే గణపతి సాక్షాత్ పరమాత్మయే. ఈ విషయం అథర్వణ వేదానికి సంబంధించి గణపతి అథర్వ శీర్షోపనిషత్తులో ప్రత్యేకంగా కనబడుతుంటుంది. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి అనే మాట ఉన్నది. అంటే జ్ఞానమయ విజ్ఞానమయ రూపుడవైన నువ్వు ప్రత్యక్ష బ్రహ్మవు, అంటే సాక్షాత్ పరబ్రహ్మవు. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్థిష్టతి, సర్వం జగదిదం త్వయిలయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. ఇదొక మంత్రం ఉన్నది, ఇది వేదమంత్రమే. ఈ సర్వ జగత్తు నీ నుంచే కలుగుతోంది, నీయందు నీ వల్ల పెరుగుతోంది, చివరికి నీలో లయమవుతోంది. లయమైన సృష్టి మళ్లీ సృష్టి ఆరంభకాలంలో తిరిగి నీ నుంచే ప్రకటింపబడుతుంది. ఇది చూస్తూ ఉంటే ఎవ్వని చేజనుంచు జగం ఎవ్వని లోపల ఉండి లీనమై అనే భావమే ఇక్కడ కూడా వ్యక్తమవుతున్నది. అంటే ఏ పరమాత్మ వల్ల సృష్టి స్థితిలో జరుగుతున్నాయో ఆ పరమాత్మనే గణపతిగా ఉపాసించాం. అంటే గణపతి ఒక పరమాత్మ, విష్ణువు మరొక పరమాత్మ కాదు. ఉన్న ఒకే పరమాత్మని విష్ణువుగాను గణపతిగాను శివునిగాను ఆరాధన చేస్తున్నాం. దీన్ని బట్టి హిందూ మతంలో అనేకత్వం ఏకత్వంతో ఎలా సమన్వయింపబడుతుందో తెలుస్తున్నది. ఇది తెలిసినవాడు పరమాత్మని ఏ ఇష్టదేవతా రూపంతో ఆరాధించినా ఇతర దేవతలు కూడా ఆ పరమాత్మ యొక్క రూపములేని తెలుసుకుని అభేద బుద్ధితో తన ఇష్టదేవతను ఆరాధిస్తాడు. అందున గణపతి నామం పరమాత్మవాచకమైన అర్థాన్ని తెలియజేస్తుంది. మన గణపతి అనగానే మూర్తి గుర్తుకొస్తుంది, కానీ గణపతి అనే నామాన్ని ఒక్కసారి వివేచన చేయగలిగితే ఆ నామ విచారణే ఒక వేదాంత విజ్ఞానాన్ని తెలియజేస్తుంది. మనకి ప్రపంచమంతా అనేకంగా కనబడుతుంటుంది, ఎంత కాదన్నా అనేకమే ప్రపంచం. కానీ శాస్త్రం ఏం చెప్తోంది? ఉన్నదంతా ఒక భగవంతుడైనా ఇతరములు లేవు అన్నారు. కానీ అనేకమైన ఈ ప్రపంచమంతా గణమైతే వీటన్నిటినీ శాసించే పరమాత్మ ఒక్కడు ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడో దూరంగా లేడు. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ అన్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. ఈ జగత్తులో నువ్వు చూస్తున్న భిన్న భిన్న వస్తువులన్నీ ఎలాంటివంటే, ఒక హారా హారం మనం చూస్తే ఒక రత్నాల హారంలో దారం ఎలా ఉంటుందో భిన్న భిన్నమైన జీవుల యందు పరమాత్మ ఆ విధంగానే వ్యాపించి ఉన్నాడు అని చెప్తారు. కనుక భిన్నత్వం జీవుల శరీరాల్లో కనబడుతుంటాయి. రకరకాల దేహాలు, మానవ దేహాలు, పశుదేహాలు, పక్షి దేహాలు, దేవతా దేహాలు, అదేవిధంగా దేవతల్లో మళ్ళీ అనేక రకాలు, ఇన్ని రకాలుగా ఉన్న విశ్వమంతా కలిపి ఒక మహాగణం, అనేక రకాల గుంపులతో ఉన్నది. వీటన్నిటినీ శాసిస్తూ వాళ్ళ హృదయంలోనే వ్యాపించున్న ఈశ్వరుడు ఒక్కడే. అందుకే పతి అనేది ఏకత్వాన్ని తెలియజేస్తుంది, గణం అనేది అనేకత్వాన్ని తెలియజేస్తుంది. భిన్నత్వంలో ఏకత్వం అంటామే, అదే గణపతి అనే మాటలో కనబడుతున్నది. అది గణపతి అనే నామ విచారణ మనం చేసినట్లయితే ఈ సర్వ విశ్వమునందు అనేకముల యందు వ్యాపించిన ఏకస్వరూపమే గణపతి. ఇది కూడా భగవద్గీతలో చెప్పినట్లుగా అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం అన్నాడు. ఇక్కడ విడివిడిగా కనబడుతున్న వాటిలో ఏకమై వ్యాపించి ఉన్న ఈశ్వరుని తెలుసుకోవడమే జ్ఞానము అని. జ్ఞానం అనేదాన్ని ఒక చిన్న మాటలో చెప్పారు. ఆ జ్ఞానము గణపతి అనే మాటలో మనకు కనబడుతున్నది. పతి అంటే పాలకుడు అని అర్థం. గణములు వాటిని అవి పాలించుకోలేవు, వాటిని పాలించేవాడు కావాలి. అంటే గణపతి అనే మాట కనబడుతున్నది. అందుకే ఆయన గణనాథుడు, గణ ఈశుడు. ఈశ శబ్దం పరమాత్మగా వాడారుగా, ఈశావాస్యమిదం సర్వం అని. అందుకు విశ్వము గణము, ఈశ్వరుడు పతి. కానీ గణపతి అంటే విశ్వానికి పతి. అక్కడ విశ్వము కనబడుతుంది మనకి, ఈశ్వరుడు కనబడుతున్నాడు. విశ్వము ఈశ్వరుని చేత శాసింపబడుతోందన్న తత్వం కూడా కనబడుతుంది. ఇలాంటి తత్వదృష్టితో గణపతిని మనం ఆరాధన చేయగలగాలి. అంతేగాని ఏదో చవితినాడుకు పూజ, పూజల ముందు ఒక పూజ అని కాకుండా గణపతిని పరమాత్మగా దర్శించాలి. అలా దర్శించిన మహాత్ములు, గణపతి భక్తులు చాలామంది ఉన్నారు. అందుకే గాణపత్య సంప్రదాయం విశేషించి మనకు మహారాష్ట్రలో కనబడుతున్నది. కొంతమేరకు తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో ఉన్నది. మిగిలిన ప్రాంతాల్లో చాలామంది గణపతిని కేవలం విఘ్నాలు తొలగించే దేవుడని మాత్రమే అనుకుంటారు. ఈ భావనతో చూసిన గణపతిని మనం పరమాత్మగా ఎలా ప్రతిపాదన చేయవచ్చో చూద్దాం. అసలు విఘ్నాలు తొలగితే చాలు, అన్ని సిద్ధించినట్లే. ఒక పని మనం ప్రారంభించేటప్పుడు దాని ఫలం కావాలని కోరుకుంటాం. అయితే ఆ ఫలం లభించాలి అంటే ఎన్ని అనుకూలించాలో. ఉదాహరణకి ఒక పంట చేతికి రావాలి అంటే ఎన్నో అనుకూలించాలి. ముందు భూమి అనుకూలించాలి, భూమి సారవంతం కావాలి, వేసిన విత్తనం పొల్లుపోకుండా ఉండాలి. ఆ తర్వాత ఎటువంటి పురుగు పుట్రా దాన్ని పట్టకుండా చక్కగా ఎదిగి పంట చేతికి అందే వరకు ఏ ఇబ్బంది లేకుండా రావాలి. ఇవన్నీ మన చేతిలో ఉన్నాయా నిజంగా ఆలోచిస్తే? ఒక పంట చేతికి అంద రావడానికి ఎన్ని అనుకూలించాలో ఒక కార్యం సిద్ధించాలన్నా అన్ని అనుకూలించాలి. ఆ అనుకూలత పేరే భగవంతుడు, మరొకటి కాదు. అందుకే మానవుడు ఎన్ని సంకల్పాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా విశ్వాన్ని శాసించే ఈశ్వర శక్తి యొక్క అనుకూలత మనకు ఉండాలి. ఆ అనుకూలత పేరే విఘ్న సంహారము అని అర్థం. ప్రతికూలతలు తొలగించి అనుకూలతను ప్రసాదించేటువంటి భగవంతుణ్ణే మనం ఇక్కడ ప్రత్యేకించి విఘ్న సంహారకుడు లేదా విఘ్న నాయకుడు అని స్తుతిస్తున్నాం. ఈ విఘ్నం అనే మాటకి వేదాంత విచారం చాలా చేసింది. అంటే గణపతి తత్వాన్ని వేదాంత విచారణతో ఎలా చెయ్యాలో మనకి వాంగ్మయం బోధిస్తున్నది. దాని పురాణాలు చెప్తున్నాయి, ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఇక్కడ విఘ్నములు వేదాంత భాషలో జ్ఞాన ప్రతిబంధకాహ అన్నారు. ఇక్కడ అంటే జ్ఞానం ఉంటే మోక్షం వస్తుంది. కానీ జ్ఞానం పొందడానికి అడ్డంకులు ఎన్నున్నాయో, ఒకటి మోహం, మరొకటి మమకారం, ఇంకోటి శోకం, భయం, దుఃఖం, ఇవన్నీ కూడా అజ్ఞానం యొక్క రూపాలు. అజ్ఞానం యొక్క రూపాలనే విఘ్నాలు అంటారు. ఆ అజ్ఞాన రూప విఘ్నాలు తొలగితే లభించే జ్ఞానమే వినాయకుడు కృప అంటారు. అదేవిధంగా వినాయకుడు అనే పేరు కూడా విశేషంగా ఉన్నది. ఆయనకెవడు నాయకుడు లేడు. అంతేకాదు విపత్ఖండన కారకో నమామి విఘ్ననాయకం అన్నారు ఇక్కడ. విపత్ఖండన కారకుడైన వినాయకుడు అనే మాటకి బ్రహ్మవివర్త పురాణం చెప్తున్న అర్థం ఏంటంటే విపత్తులను ఖండించువాడు విఘ్ననాయకుడు అన్నారు ఇక్కడ. అంటే విఘ్నం అంటే విపత్తు అని కూడా అర్థం. దీన్ని బట్టి పేరులోనే తెలుస్తుంది గణపతి కృప అంటే ఏమిటో. అయితే గణపతి అనగానే మనం అనుకుంటాం పార్వతీ పరమేశ్వరుడు పుత్రుడు అనే భావంతో చూస్తాం. కానీ పార్వతీ పరమేశ్వరుడికి పెళ్లి కాకముందు వారి పెళ్లి సమయంలో గణపతిని పూజించేట. ఇది కూడా ఆలోచించవలసిన ఒకానొక అంశమే. అంతేకాదు సృష్టి ఆరంభ ప్రారంభంలో భగవానుడైన బ్రహ్మదేవుడు ఈ సృష్టి అంతా కూడా నిర్విఘ్నంగా జరగడం కోసం ముందు ఓంకారాన్ని ధ్యానించాడు ఆయన. ఆ ఓంకారం గణపతి రూపం ధరించి మొట్టమొదటిగా బ్రహ్మదేవునికి సాక్షాత్కరించింది అని స్కాంద పురాణం చెప్తోంది, గణేష పురాణం చెప్తున్నది ఇక్కడ. దీన్ని బట్టి గణపతి ఎప్పటివాడు? సృష్టి ఆరంభంలోనే బ్రహ్మదేవుడికి కనబడ్డాడు అంటే సృష్టి ఆరంభం నుంచి ఉన్నాడు అని చెప్పడానికి లేదు. సృష్టి ఆరంభానికి ముందే ఉన్నాడు. ఉన్నవాడినే బ్రహ్మదేవుడు ధ్యానించాడు. ధ్యానించితే ఉన్నవాడే కనబడ్డాడు. అప్పుడు గణపతి రూపం ఏంటి? ఓంకారం. ఓంకారం నిరాకారమైనటువంటి పరబ్రహ్మను తెలియజేస్తుంది. ఆ పరబ్రహ్మయే ఓంకారవాచ్యుడైన వాడే గణపతి రూపంలో వ్యక్తమై ఓంకారమాధ్యం ప్రవదంతి సంతః అంటూ గణేష్ సంబంధమైన స్తోత్రంలో ఆది అయినది ఓంకారమే. ఓంకారం తర్వాతే అన్ని అక్షరాలు వచ్చాయి, అన్ని మంత్రములు వచ్చాయి. అక్షరములు అనగానే మళ్ళీ గుంపు తయారైంది. అలాగే మంత్రములు అంటే గుంపు తయారైంది. అక్షరములు గుంపు, గుంపుకే సంస్కృతంలో గణం అని అంటారు ఇక్కడ. కానీ అక్షరములు గణం, వేద మంత్రములు గణం. ఈ అక్షరాలకి వేద మంత్రములకి గణములకు పూర్వమే ఎవడైతే ఉన్నాడో వాడు పతి. ఆయన నుంచే ఇవన్నీ వచ్చాయి. ఓంకార ప్రభవా సర్వే అనేటువంటి మాట మన శాస్త్రంలో ఉంది. ఓంకారం నుంచే వేదములు అక్షరములు అన్ని ఉత్పన్నమయ్యే గనక ఓంకారము అక్షర గణములకు వేద గణములకు పతి. అందుకు ఓంకారమే గణపతి. అలాగే యోగశాస్త్రంలో మూలాధార స్థానం అన్ని చక్రాల కంటే మొదట ఉంటుంది. అక్కడి నుంచే కుండలిని శక్తి ఆదిగా జాగృతి అయితేనే మోక్షం అనేది లభిస్తుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే మూలాధారం యోగాల్లో మొదటిది, ఓంకారం శబ్దాల్లో మొదటిది, దేవతల్లో మొదటి పూజ గణపతికి. ఇది తెలుసుకోవాల్సిన అంశం. అంతేగాని పార్వతీ పరమేశ్వరులకు పుత్రుడిగా వచ్చిన తర్వాతే గణపతి పూజ మొదలయ్యింది అనడానికి ఆధారం లేదు. ఎప్పుడూ ఉన్న గణపతే పార్వతీ పరమేశ్వరుడికి పుత్రుడిగా వచ్చాడు. పురాణ భాష అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సామాన్యులు తత్వదృష్టి అందుకోలేరు గనక సామాన్యుల కోసం కథారూపంలో అనేక సంకేతాలు ఇస్తూ ఉంటారు.
కానీ మన సామాన్యుల్ని తత్వదృష్టిలోకి ఎదిగేలా జ్ఞానబోధ చేయాలి. ఇందులో సంకేతం కనబడుతుంది పురాణ భాషలో. ఎందుకంటే పార్వతి అనగా ప్రకృతి, పరమేశ్వరుడు పురుషుడు. ప్రకృతి పురుషాత్మకమైనది ఈశ్వరుని యొక్క శక్తి. కనుక ఒకే పరమేశ్వరుడు ప్రకృతి పురుష రూపంలో వ్యక్తమయ్యాడు. మనకు కనబడుతున్నది ప్రకృతి పురుషాత్మకమైన జగత్తే. అందుకు ప్రకృతి పురుషాత్మకమైన జగత్తును మనం అర్థం చేసుకుని ప్రయత్నించాలి. ప్రకృతి అందరికీ తెలుసు, కానీ ప్రకృతిని చైతన్యవంతం చేసేటువంటి ఆధార స్వరూపమే పురుషుడు, అతన్ని పరమేశ్వరుడు అంటారు ఇక్కడ. అందుకు ప్రకృతి నియామకమైనటువంటి పరమేశ్వరుణ్ణి పురుషుడు అనేది, ఆయన చేత నియమింపబడేదాన్ని ప్రకృతి అంటారు. ఆ పురుషుని మనం ప్రకృతి లేకుండా తెలుసుకోలేం, ప్రకృతి ద్వారానే తెలుసుకోవాలి. అందుకే ప్రకృతి పురుషుడు ఈ రెండింటి కలిపి ఉపాసించడమే భారతీయ సంస్కృతిలో కనబడుతున్న అంశం. దీనికి స్పష్టంగా ఉపనిషత్తు చెప్తోంది. మనం ఎక్కడి నుంచో తెచ్చి అన్వయించుకోనక్కర్లే, ఉన్నవి సరిగ్గా చదివితే చాలు. ఇక్కడ నరాకారో మాయ గజాకార పురుష ప్రకృతి పురుషాత్మక అభేదాకృతి ధరో గజానన. ఇది ఉపనిషత్తులో కనబడుతున్న ఒకానొక మంత్రం. ఇది గణపతిలో ప్రధానంగా కంఠం నుంచి పాదం వరకు కనబడేది ప్రకృతి తత్వం, కంఠానికి పైన ఉన్నటువంటిది దివ్యమైన పురుషతత్వం అన్నారు ఇక్కడ. ఈ రెండు కలిసి కనబడతాయి. అందుకే స్వామి యొక్క శరీరాన్ని పార్వతీదేవి మలచింది, తలని శివుడు పెట్టాడు. అందుకే శివుడు పురుషతత్వమైతే ప్రకృతి అయిన అమ్మవారు పార్వతీదేవి ఆ కంఠం నుంచి క్రింది భాగం ఆవిడిచ్చింది. ఈ రెండు కలిసి గణపతులు మనం చూస్తున్నాం. అది గణపతిని చూడగానే శిరోభాగం చూడగానే శివుడు గుర్తు రావాలి, కంఠం నుంచి పాదం వరకు ప్రకృతి గుర్తు రావాలి. ఈ రెండు కలిపితే శివశక్తుల ఏకస్వరూపమై ప్రకృతి పురుషాత్మక అభేదతత్వం కనబడుతుంది. ఇక్కడ మనం కనబ చూస్తున్న ప్రకృతి పరమేశ్వర స్వరూపంగా దర్శించగలగాలి. ఆ రెండింటిని కలిపి చూడడమే గణపతి తత్వంలో కనబడుతుంది. అందుకే శాస్త్రం ఇంకో మాట చెప్తుంది, కంఠోర్ధ్వంతు చిన్మయ కంఠాదో జగన్మయ. జగత్తు చిన్మయం వాంగ్మయం అని రెండు రూపములతో ఉంటుంది. ఈ ఈ మంత్రం మనకి గణపతి అథర్వ శిష్యంలో కనబడుతుంది. త్వం వాంగ్మయ త్వం చిన్మయ. దీన్ని బట్టి గణపతి అంటే ఏదో ఏడాదికోసారి పత్రి వేసి పూజించే మట్టి రూపం కాదయ్యా, ఆయన వెనకాల వేదం ఎంత గొప్ప దర్శనం చేసిందో తెలుసుకోగలగాలి. సామాన్యంగా ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశ్నించే వారికి వేదముతో మనం సమాధానం చెప్పగలగాలి. గణపతి మూర్తిని ఎలా ధ్యానించాలి అంటే కంఠోధో వాంగ్మయ, ఈ మాటే త్వం వాంగ్మయ త్వం చిన్మయ అన్నారు. వాంగ్మయము అంటే మాటకి అందునది అని అర్థం, చిన్మయము అంటే మాటకి అందనిది అని అర్థం. మాటకి అందేది ప్రపంచం, మాటకి అందనిది పరమేశ్వర తత్వం. ఈ రెండు కలిసే ఉంటాయి. మాటకు అందేది లెక్కకు అందుతుంది, లెక్కకు అందనిది ఒక్క పరమాత్మ తత్వం తప్ప మిగిలినవన్నీ లెక్కకు అందేవే. లెక్కకందేవి అంటే పరిమితి కలవే అని అర్థం. ప్రతిదానికి ఓ లెక్కుంది ప్రపంచంలో. మనం ఆలోచిస్తే ఎవరు ఎంతవరకు ఎంతకాలం ఎలా ఉంటారు అనేది ఒక లెక్క.
ఆ లెక్క కందేవారు అందరూను. పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంటే చీమ మొదలుకున్న బ్రహ్మదేవుడి వరకు అందరికీ ఒక లెక్క ఉన్నది. మానవులు ఎంత బ్రతుకుతారు, జంతువులు ఎంత బ్రతుకుతాయి, చెట్లు ఎంతకాలం ఉంటాయి, వీటికో లెక్క ఉంది. అంతేకాదు ఆ ఎంతకాలంలో కూడా బాల్యం ఎంతకాలం, యవ్వనం ఎంతకాలం, కౌమారం ఎంతకాలం, ఇలా ప్రతిదానికో లెక్కున్నది. అలాగే బ్రహ్మాది దేవతల ఆయువులు కూడా ఉన్నాయి. వాళ్ళ ఆయువులు మానవుల ఆయువుల కంటే పెద్దవే కానీ వారికి కొన్ని లెక్కలున్నాయి. ఇలా సృష్టి అంతా కాలానికి లొంగి ఉన్నదే. కాలానికి లొంగడమే లెక్క. అందుకే గణము అంటే గణ్యంతే సంఖ్యాయంతే ఇతి గణః, లెక్క కందే వాటిని గణము అంటారు. దీని నుంచే గణితము, లెక్క అనే మాట మనకు వచ్చింది. కానీ లెక్క కందేది ఈ ప్రపంచం. ఎంత విస్తారమైన ప్రపంచమైనా తప్పకుండా లెక్క కందుతుంది. ఎందుకంటే ప్రతిదానికి పరిమితి ఉంది. కనుక పరిమితి కలిగినటువంటి జీవులందరూ కూడా గణములైతే అపరిమితుడైన ఈశ్వరుడు పతి అవుతాడు. ఈ పతిని నువ్వు గణాలను విడిచిపెట్టి చూడలేవు. ఎందుకంటే ఆ పతి గణాల్లోనే వ్యాపించి కనబడుతున్నాడు. అందుకే పరిమితి కలిగిన జీవులందరితో కలిగినటువంటి ఈ ప్రపంచాన్ని గణముగా చూడు. ఈ ప్రపంచాన్ని శాసించే అపరిమితమైన చిన్మయతత్వం, చిత్ అంటే కేవల చైతన్యమయతత్వం, ఆ చైతన్యమయ తత్వమే పతిగా చూడు. అదే గణపతి రూపంలోనే రెండూ కనబడుతున్నాయి. అందుకే కంఠం నుంచి పాదం వరకు జగం, కంఠం పైన గజం అని చూపిస్తున్నారు ఇక్కడ. అందుకే ఆ స్వరూపాన్ని చూడగానే ఇంత భావన కలిగితే గణపతి విఘ్నాలు తొలగించే ఒకానొక దేవుడు అని కాకుండా సాక్షాత్ సర్వదేవతాత్మకుడైన భగవంతుడు గారు దర్శనమిస్తాడు. అందుకే మంత్రశాస్త్రంలో గణపతి విశ్వరూపాన్ని వర్ణించారు. గణేశ పురాణంలో వరేణ్యుడు అనేటటువంటి ఒక రాజుకి గణపతి గీతని బోధిస్తూ, అంటే బ్రహ్మ విద్యను చెప్తూ తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. ఆ విశ్వరూపం చూపించడంలో ఆంతర్యం ఏంటంటే, మరి విష్ణువుకి విశ్వరూపం ఉంది కదండి, అలాగే శివ విశ్వరూపం శివపురాణం చెప్తుంది, అమ్మవారి విశ్వరూపం దేవీ భాగవతంలోది. అంటే అమ్మవారు కోటి, విష్ణువుకొకటి, గణపతి కోటి విశ్వరూపాలు ఉన్నాయని అర్థం. అసలు విశ్వానుకున్నది ఒకటే రూపం. మరి ఆయనకో విశ్వరూపం ఈయనకో విశ్వరూపం ఎందుకు చూపించారు అంటే, ఉన్నవాడు ఒకడే పరమేశ్వరుడు, ఆయనే విశ్వరూపుడు. ఆయన్ని నువ్వు గణపతిగా చూస్తే ఆయనే విశ్వరూప గణపతిగా సాక్షాత్కరిస్తున్నాడు. విరాట్ గణపతి స్వరూపాన్ని వర్ణించింది ఇక్కడ గణేశ తాపిని ఉపనిషత్తును ఉపనిషత్తు వర్ణించింది. అదే విషయం గణేశ పురాణంలో కూడా కనబడుతున్నది, ముద్గల పురాణంలో కూడా విశేషంగా చెప్తున్నారు. దీన్ని బట్టి మహర్షులు ఒకే పరమాత్మని గణపతిగా దర్శించినప్పుడు ఆ పరమాత్మ తత్వమంతా గణపతి నామంలో, గణపతి రూపంలో కనబడుతుంది. అందుకే భిన్న భిన్న రూపాలతో భిన్న భిన్న నామాలతో ఉపాసించిన ఉపాసింపబడే ప్రతి భిన్న రూపము భిన్న నామము కూడా ఏకమైన పరతత్వాన్ని చెప్తుంది. ఇది తాత్విక దృష్టితో కూడిన ఉపాసన అంటారు. ఈ దృష్టితో కానీ మనం గణపతిని ఆరాధించినట్లయితే కేవలం ఐహిక సిద్ధులే కాకుండా మోక్షం కూడా లభింపజేస్తాడు. కానీ కోరికలు తీర్చడానికి పనికొచ్చే ఒక శక్తివంతమైన దేవుడు అని భావిస్తే కోరికలు మాత్రమే తీరతాయి. కాదయ్యా, ఈయన సాక్షాత్ పరమాత్మ, అనేటువంటి జ్ఞానంతో మనం ఆరాధించినట్లయితే కోరికలు తీరడమే కాదు, అడుగడుగునా ఆయన మనతోనే ఉంటూ చిట్ట చివరికి జ్ఞానాన్ని మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకే గణపతిని తెలిసి ఆరాధిస్తే ఇంత విశేషమైన అంశం అన్నది. గణపతి భక్తుల్లో కూడాను శాస్త్రమునందు పేర్కొన్నటువంటి ముద్గలుడు, గృత్సమదుడు మొదలైన వేద ఋషులు మాత్రమే కాకుండా ఎనభై వేల మంది పైచిలుకు మహర్షులు గణపతి ఉపాసకులుగా ఉన్నట్లుగా గణేశ పురాణం మనకు చెప్తున్నటువంటి అంశం. అదేవిధంగా గణపతిని సులభ ప్రసన్నుడు, క్షిప్రప్రసాది అన్నారు ఇక్కడ. భగవంతుడు ఎప్పుడయ్యా నీకు తేలిగ్గా లొంగిపోతాడంటే భక్తి శ్రద్ధ ఉంటే చాలు. ఆ రెండు ఉంటే చాలు, పాండిత్యాలు అక్కర్లే. భక్తి శ్రద్ధ కలిగి ప్రేమగా గణపతిని ఆరాధిస్తే ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. అందుకే బాలగణపతి రూపం కూడా మనం గణపతి ఆరాధనలో కనబడుతుంది. బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, ద్విజ గణపతి అంటూ గణపతి రూపాలు ఎన్నో చెప్పారు. అయితే బాలుడైనా ఆయనే, విరాట్ పురుషుడైనా ఆయనే. ఎప్పుడెప్పుడు దేవతలకు విఘ్నాలు ఏర్పడతాయో అప్పుడప్పుడు ఆ ప్రణవతత్వము విఘ్నపతి రూపంతో ఆవిర్భవించి ఆ విఘ్నాలు తొలగిస్తుంది. అయితే దేవతలకి ఋషులకి అనుగ్రహం కలిగించడానికి స్వామి రూపం ధరించినప్పుడు వాళ్ళు ఆ రూపం ఎలా ఉందో వర్ణిస్తారు. ఆ వర్ణనే రకరకాల గణపతి రూపాలతో ఉంటుంది. ఒకసారి త్రిపురాసుర సంహారం చేయడానికి పరమేశ్వరుడు వెళ్ళినప్పుడు ఆయనకి విఘ్నం వచ్చింది. ఎందుకంటే త్రిపురాసురులు మూడు పట్టణాల్లో ఉన్నారు. ఆ మూడు పట్టణాలు ఒకే రేఖలో ఉన్నప్పుడు ఒకే బాణంతో శివుడు కొడితేనే వాళ్ళు మరణిస్తారు. శివుడు సిద్ధమయ్యాడు, ఒకే బాణం పెట్టుకున్నాడు, విష్ణువే బాణమయ్యాడు, మేరు పర్వతమే ధనుస్సు అయింది. కానీ ఆ ముగ్గురు తిన్నగా ఒక రేఖలో లేకుండా అడ్డదిడ్డంగా తిరగడం మొదలుపెట్టారు. ఎప్పుడెప్పుడు శివుడు ఎక్కు పెడుతున్నాడో అప్పుడు ఆ మూడు పట్టణాలు అడ్డదిడ్డంగా ఉన్నాయి. ఏం చేయాలో తోచలేదు. అప్పుడు పరమేశ్వరుడు గణపతిని ధ్యానించాడు. అప్పుడు గణపతి ఒక్కసారిగా ప్రత్యక్షమై ఆ మూడు పట్టణాలను ఇటు అటు చెక్కు చెదరకుండా నిలబెట్టి ఏకకాలంలో ఆ మూడు భేదించేటట్లుగా శివుడికి అనుకూలత ఏర్పరిచాడు. అందుకే త్రిపురాసుర సంహార సమయంలో శివుడు ఆయన్ని ఉపాసించాడు, ఆరాధించాడు. అదేవిధంగా భండాసుర సంహార సమయంలో అమ్మవారి యొక్క చిరునవ్వు ద్వారా గణపతి ఉత్పన్నమయ్యాడు. అంటే ఎప్పుడు గణపతి ఆవిర్భవించినా శివశక్తి రూపంతో వస్తాడు, ప్రకృతి పురుషాత్మక రూపంతో వస్తాడు, వచ్చి విఘ్నమును తొలగించి అనుగ్రహిస్తాడు. మన గణపతి సంపూర్ణమైన దైవం. ఒక్క గణపతిని గట్టిగా పట్టుకుంటే సర్వదేవతలను ఉపాసించినట్లే. అందుకే ఏ దేవతను ఆరాధించినా గణపతి ఆరాధన చేయమని పెద్దలు నిర్దేశించిన అది ఆంతర్యం. అటువంటి గణపతికి, వినాయక మూర్తికి నమస్కరిస్తూ స్వస్తి. శ్రీ మహా.